మాంచెస్టర్లో ఇంగ్లాండ్తో జరిగిన నాలుగో టెస్టులో టీమిండియా సత్తా చాటింది. గెలుపు కష్టమైన చోట ఓపికగా బ్యాటింగ్ చేసి మ్యాచ్ను డ్రా చేసుకుంది. ఐదో రోజు భారత్ అద్భుత ప్రదర్శనతో అబ్బురపరిచింది. ఓవర్ నైట్ స్కోర్ నూట డెబ్బై నాలుగుతో ఆట మొదలైంది. కానీ రాహుల్ వికెట్ త్వరగా కోల్పోయాం. శుభ్మన్ గిల్ సెంచరీ సాధించినా వెంటనే అవుట్. అభిమానుల్లో ఆందోళన మొదలైంది. కానీ రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ వీరోచితంగా పోరాడారు. ఇంగ్లాండ్ బౌలర్లకు కఠిన పరీక్ష పెట్టి సెంచరీలతో మెరిశారు. ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ మాత్రం కుళ్ళుబుద్ధి చూపించాడు. మ్యాచ్ ఫలితం కష్టమని తెలిసి ముందుగానే డ్రా ప్రతిపాదించాడు. జడేజా ఒప్పుకోలేదు. స్టోక్స్ కామెంట్ మరీ దారుణం. బ్రూక్, డకెట్ బౌలింగ్లో సెంచరీలు చేయాలనుకుంటున్నారా అంటూ ఎద్దేవా చేశాడు. జడేజా, సుందర్ సమాధానం బ్యాట్తో ఇచ్చారు. హ్యారీ బ్రూక్ బౌలింగ్లో సిక్స్తో జడేజా, బౌండరీతో సుందర్ సెంచరీలు పూర్తి చేశారు. భారత్ నూట నలభై మూడు ఓవర్లలో నాలుగు వందల ఇరవై ఐదు స్కోర్ చేసి నూట పద్నాలుగు పరుగుల ఆధిక్యంతో డ్రా సాధించింది. మ్యాచ్ అనంతరం స్టోక్స్ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా కోపంగా వెళ్లిపోయాడు. భారత్ అభిమానులు స్టోక్స్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాలుగు టెస్టుల తర్వాత భారత్ ఒకటి రెండుతో వెనుకబడింది. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి ఐదో టెస్ట్. గెలిస్తే సిరీస్ సమం, లేదంటే ఇంగ్లాండ్ సిరీస్ కైవసం. టీమిండియా ఈసారి అదరగొడుతుందని ఆశిద్దాం. అంతేకాదు, జడేజా, సుందర్ల స్ఫూర్తితో భారత్ మరింత బలంగా తిరిగొస్తుంది.